సింగరేణిలో BRS కంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజకీయ జోక్యం విపరీతంగా పెరిగిపోయిందని గుర్తింపు సంఘం AITUC అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య ఆరోపించారు. గోదావరి ఖనిలో టూ ఇంక్లెన్స్లో గురువారం AITUC RG one branch ఆధ్వర్యంలో జరిగిన గేట్ మీటింగ్లో సీతారామయ్య పాల్గొని మాట్లాడుతూ ముందుగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేసిన కార్మికులకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రజాప్రతినిధులకు కొంతమందికి జీఎంలు వ్యవహరిస్తున్న కార్మికుల సమస్యలను పట్టించుకోవటం లేదని ఆయన ఆరోపించారు. సింగరేణికి ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల బకాయిలు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు. బకాయిలు రాష్ట్ర ప్రభుత్వం సింగరేణికి చెల్లించకపోవటం వల్ల కొత్త గనులు రావటం లేదని, సంస్థలో యంత్రాలు పనిముట్లు పాతబడి చెడిపోయి కొత్తవి కొనలేని పరిస్థితి నెలకొందని తెలిపారు. గుర్తింపు సంఘాలు AITUC గెలిచిన తర్వాత కార్మికుల సమస్యలపై సంక్షేమంపై సిఎన్ఎండి డైరెక్టర్ ఫాస్థాయి సమావేశంలో అంగీకరించిన కార్మికుల సమస్యలను అమలు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. అదేవిధంగా మారుపెర్లు స్వంత ఇంటి పథకం ఫెర్క్స్పై ఆదాయపు పన్నును సింగరేణి అధికారులకు అమలు చేసిన విధంగా కార్మికులకు అమలు కోసం డిస్మిస్ కార్మికులను తిరిగి ఉద్యోగాల్లో తీసుకునేందుకు కమిటీల పేరుతో కాలయాపన చేయకుండా వెంటనే అమలుకు చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. సింగరేణిలో సీనియారిటీ ప్రకారం కార్మికులకు కౌన్సిలింగ్ ద్వారా క్వార్టర్స్ అలాట్మెంట్ చేయాలని, అనారోగ్యంతో బాధపడుతున్న కార్మికులకు డిప్యుటేషన్లు ఇవ్వాలని, పైరవీకారుల విధానం రద్దు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి నాలుగు కోడులకు వ్యతిరేకంగా నలభై నాలుగు కార్మిక చట్టాలని అమలు చేయాలని దేశవ్యాప్తంగా జూలై తొమ్మిదో తారీఖు నాడు ఇచ్చిన సమ్మెలో సింగరేణి కార్మికులు స్వచ్ఛందంగా పాల్గొన్నందుకు వారికి ఏఐటి యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఇవాళ సింగరేణిలో ఏదైతే స్ట్రక్చర్ మీటింగులో ఒప్పుకున్నటువంటి విషయాలు కమిటీ వేశారో వాటిని తక్షణమే పరిష్కారం చేయాలని చెప్పేసి సింగరేణి యాజమాన్యాన్ని కోరుతా ఉన్నాం. అట్లనే టీబీజీ కేసు టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏదైతే రాజకీయ జోక్యం జరిగిందో అదే రాజకీయ జోక్యం మరింత పెరుగుతూ ఉన్నది. ఇవాళ క్వార్టర్లు ఇల్లీగల్గా సీనియారిటీ లేకుండా, కౌన్సిలింగ్ సిస్టమ్ లేకుండా పైరవీకారి విధానంలో ముఖ్యంగా రామగుండం వన్ డివిజన్లో చేస్తూ ఉన్నారు. అట్లనే డెప్యుటేషన్లు కూడా, సర్పేస్ పనులు కూడా సీనియారిటీ లేకుండా రాజకీయ జోక్యంతో చేస్తూ ఉన్నారు. దీన్ని తక్షణమే అరికట్టాలి. ఇవాళ సింగరేణి అధికారులు రాజకీయ నాయకులకి తొత్తులుగా మారుతూ ఉన్నారు వాళ్ళ పోస్టులు కాపాడుకోవడానికి.
మరి దీనివల్ల ఇవాళ సింగరేణి కంపెనీకి నష్టం జరుగుతూ ఉంది. ఇవాళ టీఆర్ఎస్ ఉన్నప్పుడు సింగరేణి కంపెనీకి పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటే దాని మీద సింగరేణి కార్మికులు అందరూ కూడా ఎన్నికలలో టీఆర్ఎస్ను ఓడించి కాంగ్రెస్ వస్తే సింగరేణిలో జోక్యం ఉండదని, సింగరేణి బాగా ఉపయోగపడుతుందని గెలిపించారు. ఇవాళ పంతొమ్మిది వేల కోట్లు పోయి దగ్గర దగ్గర ముప్పై నాలుగు వేల కోట్లు చిల్లర అయిపోయింది ఈ అప్పు. ఈ మరి ఇది ఇవ్వకపోతే సింగరేణికి భవిష్యత్తు ఉండదు, కొత్త బావిలు రావు. ఇప్పటికే డబ్బు లేక కొత్త బావిలు తీయటం లేదు. ఇవాళ కొత్త బావిలు రావాలనంటే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన డబ్బుని తక్షణమే చెల్లించాలని, అట్టనే సింగరేణిలో క్వార్టర్స్ కౌన్సిలింగ్ సిస్టంలోనే ఇవ్వాలి. ఈ సర్ఫేస్ పనులు కూడా సీనియారిటీ ప్రకారం ఎవరికైతే నిజంగా జబ్బున్నదో వాళ్ళకే చేయాలని, అట్టనే ప్రమోషన్లు కూడా లేక ఇవాళ కొన్ని బావుల్లో కార్మికులు మరి కొన్ని కేటగిరీలో పనులు జరగడం లేదు. మరి వాటిని కూడా ప్రమోషన్లు కూడా అమలు పరచాలని మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తాం.
AITUC RG one branch సహాయక కార్యదర్శి రంగు శ్రీను అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, ఆర్జీ వన్ బ్రాంచ్ కార్యదర్శి ఆర్ఎల్ పోషం, బ్రాంచ్ ఉపాధ్యక్షులు మదన మహేష్, నాయకులు ఎస్ వెంకటేష్, వెంకటరెడ్డి, మిట్టశంకర్, సయ్యద్ సోహెల్, పొన్నాల వెంకటయ్య, కారంపురు వెంకన్న, గుర్రం ప్రభుదాస్, పెద్దలి శంకర్, భక్తి శ్రీనివాస్, రమేష్, వెంకటేశ్వర్లు, ఏవిఎస్ ప్రకాష్, సమ్మయ్య, కనకరాజు, పర్లమెల్లి రామస్వామి, గంగారపు చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.